ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 29వ అధ్యాయము. మొత్తం 9వ స్కందంలోని 41వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ 29వ అధ్యాయంలో సావిత్రి ధర్మరాజుల ప్రశ్నోత్తరములు, సావిత్రి వరములను పొందటము మనం తెలుసుకుంటాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, సావిత్రి మాటలు విని యమరాజుకు మహా ఆశ్చర్యము కలిగింది. ఆయన నవ్వుతూ ప్రాణుల కర్మ పరిపక్వతను గురించి చెప్పటము ప్రారంభించాడు. ధర్మరాజు చెప్తున్నాడు, వత్స, నీవు చాలా చిన్న వయస్సు గల బాలికవు. పరిపూర్ణ విద్వాంసులు, జ్ఞానులు, యోగులకు మించిన జ్ఞానమును పొంది ఉన్నావు. పుత్రి, భగవతి సావిత్రి వరప్రసాదమున నీవు జన్మించావు. నీవు ఆ దేవి యొక్క కళవు. ఈ రాజు తపప్రభావమున నీ వంటి కన్యారత్నమును పొందాడు. లక్ష్మి భగవంతుడగు విష్ణువును, భవాని శంకరుని, అదితి కశ్యపుని, అహల్య గౌతముని, శచీదేవి ఇంద్రుని, రోహిణి చంద్రుని, రతి కామదేవుని, స్వాహాదేవి అగ్నిని, స్వధా పితరులను, సంజ్ఞ సూర్యుని, వరుణాని వరుణుని, దక్షిణ యజ్ఞుని, పృథివీ వరాహస్వామిని, దేవసేన కార్తికేయుని పొంది వారి వద్ద సౌభాగ్యవంతులై ప్రియమైన వారై శోభిల్లుతున్నారు. నీవు కూడా అలాగే సత్యవంతునికి ప్రియమైన దానవి కమ్ము. నేను నీకు ఈ వరము ఇచ్చాను. మహానుభావురాలా, ఇదే కాక ఇంకను నీకేమి వరములు కావాలో కోరుకొనుము. నీవు కోరిన వరములన్నింటినీ ఇవ్వడానికి నేను సంసిద్ధుడనై ఉన్నాను. అప్పుడు సావిత్రి అడుగుతున్నది, మహానుభావ, సత్యవంతునితో నాకు 100 మంది పుత్రులు కలగాలి. ఇదే నేను కోరే వరము. దీనికి తోడు నా తండ్రి కూడా 100 మంది పుత్రులకు జనకుడు కావాలి. మా మామగారికి చూపు రావాలి. అలాగే అతనికి మరలా రాజ్యలక్ష్మి ప్రాప్తించాలి. ఇది కూడా నేను కోరుకొనుచున్నాను. జగత్ప్రభు, సత్యవంతునితో నేను చాలా కాలము జీవితమును గడపాలి. చివరికి భగవంతుడకు శ్రీహరి ధామమునకు వెళ్ళిపోతాము. కృపాయత్త చిత్తులై ఈ వరము నాకు ప్రసాదించండి. ప్రభు, జీవుల కర్మ పరిపక్వత విశ్వమునందలి ఉద్ధరింపబడు ఉపాయము కూడా నీ నుండి వినాలని నాకు గొప్ప కుతూహలము జన్మిస్తున్నది. అందువలన మీరు దీనిని కూడా చెప్పండి. అప్పుడు ధర్మరాజు చెప్తున్నాడు, మహాసాధ్వి, నీ సకల మనోరథములు ఫలించుగాక. ఇప్పుడు నేను ప్రాణుల కర్మ విపాకమును చెప్తాను విను.
శుభాశుభ కర్మల ఫలితముగా జీవుడు భారతదేశమున జన్మిస్తాడు. ఇదే పుణ్యక్షేత్రము. పతివ్రత శిరోమణి దేవతలు, దైత్యులు, దానవులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, మానవులు వీరందరూ కూడా కర్మకు అధికారులు. కేవలము పశువులు మొదలగు జీవులను కర్మకు అధికారులని చెప్పలేము. ఉత్తమ కర్మలు చేయు ప్రాణులందరూ కూడా జన్మలను పొంది వాటి ఫలాన్ని అనుభవించాలి. శుభాశుభ కర్మఫలమును అనుభవించటానికి స్వర్గ నరకములు నిశ్చితములైన స్థలములు. కర్మ విశేషము వలననే ప్రాణి సమస్త యోనులలో పరిభ్రమిస్తూ ఉంటాడు. అతనికి పూర్వజన్మలో సంపాదించుకున్న దానిని అనుసరించి ఒకప్పుడు శుభ ఫలితములు, ఇంకొకప్పుడు అశుభ ఫలితములు ప్రాప్తిస్తూ ఉంటాయి. శుభకర్మల ప్రభావమున ప్రాణి స్వర్గలోకమునకు వెళతాడు. అశుభ కర్మల ఫలితముగా అతడు నరకమునందు యాతనలు అనుభవిస్తాడు. కర్మలు నిశ్శేషములైనప్పుడు ప్రాణి హృదయమునందు భక్తి ఉత్పన్నమవుతుంది. సాధ్వి, భక్తి కూడా రెండు విధములని చెప్పబడుతుంది. ఒకటి నిర్గుణము, రెండవది మాయా విశిష్ట బ్రహ్మస్వరూపిణి భగవతి ప్రకృతిని గూర్చి చేయబడుతుంది. పూర్వజన్మయందలి చెడు కర్మలు ప్రాణిని రెండవ జన్మమున రోగగ్రస్తుని చేస్తాయి. శుభకర్మలు ఆరోగ్యవంతుని చేస్తాయి. ప్రాణి తన పూర్వకర్మలకు అనుగుణముగా దీర్ఘజీవి, అల్పాయువు, సౌఖ్యవంతుడు, దుఃఖితుడు, అంధుడు, అంగహీనుడు అవుతాడు. పూర్వజన్మమునందలి ఉత్తమ కర్మల ఫలితముగా రెండవ జన్మయందు సిద్ధులు ప్రాప్తిస్తాయి. దేవి, ఇప్పుడు విశేష విషయములను విను. సుందరి, ఈ విషయము అతిశయ దుర్లభము. శాస్త్రములందు పురాణములందు వర్ణించబడినది. దీనిని అందరికీ చెప్పకూడదు. అన్ని జాతులకు భారతదేశమున మానవ జన్మను పొందుట పరమ దుర్లభము. సాధ్వి, అన్ని వర్ణముల కంటే సకల కర్మలయందు బ్రాహ్మణుడు శ్రేష్ఠుడిగా భావించబడతాడు. భారతదేశమునందు బ్రహ్మను విశ్వసించిన బ్రాహ్మణుడు అధిక గౌరవమును పొందుతాడు. సకామి, నిష్కామి అను రెండు భేదములు బ్రాహ్మణులయందు ఉంటాయి. కోరికలతో సంపన్నుడైన బ్రాహ్మణుడు జగత్తునందు ప్రతిష్టను పొందుతాడు. నిష్కాముడు భగవంతునకు భక్తుడవుతాడు. సకామి ఫలమును అనుభవించుటయందు ఆసక్తుడవుతాడు. నిష్కామి విఘ్నములు బాధలు లేనివాడై భజన భావనయందు లగ్నమై ఉంటాడు. సాధ్వి, ఇట్టి నిష్కామ ద్విజులు శరీరమును వదిలి భగవంతుని నిరామయ పదమును పొందటానికి అధికారి అవుతారు.
అట్టి నిష్కామ వ్యక్తికి ప్రపంచమునకు మాటిమాటికి రాకపోకలు జరగవు. ద్విభుజ భగవానుడగు శ్రీకృష్ణుడు పూర్ణ బ్రహ్మ పరమేశ్వరుడు. ఆ స్వామిని ఉపాసించు భక్తుడు చివరికి దివ్య శరీరమును ధరించి గోలోకమునకు వెళతాడు. సకామి అయిన వైష్ణవ పురుషుడు ఉన్నతమైన వైష్ణవ లోకములోనికి వెళ్ళి సమయానుగుణముగా మరలా భారతదేశమునకు తిరిగి వస్తాడు. అట్టివాడు బ్రాహ్మణ కులమున జన్మిస్తాడు. అట్టివాడు సమయానుగుణముగా నిష్కామ భక్తుడవుతాడు. నా వలన అతనికి నిర్మల భక్తి కూడా సులభమవుతుంది. ఇది నిశ్చితము. సకాముడైన బ్రాహ్మణుడు అలాగే వైష్ణవుడు విష్ణుభక్తి రహితుడైనచో అనేక జన్మలలో కూడా విశుద్ధ బుద్ధిని పొందలేడు. సాధ్వీమణి, తీర్థస్థానములందుండి సదా తపస్సు చేసుకుని ద్విజుడు బ్రహ్మలోకమునకు వెళతాడు. అతనికి మరలా భారతదేశమునకు తిరిగి రావలసి వస్తుంది. తీర్థములందు కానీ ఇతర స్థలములందు కానీ సదా తన కర్తవ్య కార్యములందు సంలగ్ధుడైన వాడు శరీరమును పరిత్యజించి సత్యలోకమునకు చేరుకుంటాడు. అట్టివాడు సమయానుకూలముగా మరలా భారతదేశమున జనిస్తాడు. తన ధర్మమునందు నిరతుడై ఉండి సూర్యదేవుని ఉపాసించు బ్రాహ్మణుడు సూర్యలోకమునకు వెళతాడు. మరలా అతనికి తిరిగి భారతదేశమునకు రావలసి వస్తుంది. ధర్మాత్ముడు నిష్కామభావముతో మూల ప్రకృతి భగవతి జగదంబను ఆరాధించువాడు దివ్య మణిద్వీప లోకమునకు వెళతాడు. రాకపోకల స్థితి అతనికి ఎదుటకు రాదు. తన ధర్మమునందు విచలితుడు కానివాడు శివుని, శక్తిని, గణపతిని ఉపాసించి ఆయా దేవతల ధామమునకు వెళతాడు. నిశ్చయించబడిన అవధి పూర్తి అయిన వెంటనే మరలా భారతదేశమునకు తిరిగి వస్తాడు. సాధ్వి, ఇట్లా దేవతలను ఉపాసించు స్వధర్మ పారాయణులకు బ్రాహ్మణులు వివిధ లోకములకేగుతారు. వారిక మరలా భారతదేశమున జన్మించవలసి వస్తుంది. భగవంతుడగు శ్రీహరిని ఉపాసించువారు తమ ధర్మమునందు నిరతులై నిష్కాములైన ద్విజులు భక్తి ప్రభావమున భగవంతుని పరమధామమునకు చేరుతారు. తన ధర్మమును పాలించక ఆచారహీనులై కామలలాసులైన వారు తప్పకుండా నరకమునకు వెళతారు. నాలుగు వర్ణముల వారు తమ తమ ధర్మమున కటిబద్ధులై ఉన్నచో శుభకర్మలు చేస్తారు. వాటి ఫలితము అనుభవించటానికి అధికారులవుతారు. తమ కర్తవ్య కర్మలను చెయ్యని వారు తప్పక నరకమునకు పోతారు. అట్టివారు కర్మఫలమును అనుభవించటానికి భారతదేశమునకు రారు.
కాబట్టి నాలుగు వర్ణముల వారికి తమ ధర్మమును పాలించుట ఎంతో అవసరము. తమ ధర్మమునందు సంలగ్నులైన బ్రాహ్మణులు స్వధర్మ నిరతుడైన విప్రునకు తన కన్యనిచ్చినచో తత్ఫలితముగా చంద్రలోకమునకు వెళతారు. పతివ్రతామణి కన్యను అలంకరించి దానము ఇస్తే పై చెప్పిన దానికంటే రెండింతలు ఫలము లభిస్తుంది. ఆ సాధు పురుషులందు కోరిక ఉంటే వారు చంద్రలోకమునకు వెళతారు. నిష్కామ భావముతో దానము చేస్తే విష్ణు భగవానుని పరమధామమును చేరుతారు. గవ్యము అంటే పాలు. గవ్యము, వెండి, బంగారు, వస్త్రములు, నెయ్యి, పండ్లు, నీరు బ్రాహ్మణులకిచ్చిన పుణ్యాత్ములు చంద్రలోకమునకు వెళతారు. సాధ్వి, ఒక మన్వంతరము వారక్కడ సుఖముగా నివసిస్తారు. ఆ దాన ప్రభావముతో వారికి సర్వోత్తమ స్థానము నివాసముగా ప్రాప్తిస్తుంది. పవిత్రమైన బ్రాహ్మణునకు బంగారము, ఆవును, రాగి మొదలగు ద్రవ్యములను దానమిచ్చిన సత్పురుషుడు సూర్యలోకమునకు వెళతాడు. వారు భవబంధ రహితుడవుతారు. విస్తృత లోకములందు దీర్ఘకాలము వరకు నివసిస్తారు. బ్రాహ్మణులకు పృథివిని మిక్కిలి ధనమును దానమిచ్చిన వారు భగవంతుడకు విష్ణువు యొక్క పరమసుందర శ్వేత దీపానికి వెళతారు. అక్కడ దీర్ఘకాలము వరకు నివసిస్తారు. మునేంద్ర, అట్టి పుణ్యపురుషుడు భగవంతుని యొక్క ఆ విశాల లోకమందు స్వేచ్ఛగా నివసిస్తాడు. భక్తిపూర్వకముగా బ్రాహ్మణులకు గృహదానమిచ్చిన పురుషుడు విష్ణు భగవానుని సౌఖ్యదాయకమగు లోకమునకు వెళతాడు. శ్రీహరి యొక్క ఈ లోకము ఎంతో విశాలమైనది, శ్రేష్టమైనది. వారు ఆ దానగృహమునందలి ధూళికలు ఎన్ని ఉన్నాయో అన్ని దినములు అక్కడ నివసిస్తారు. మానవుడు ఏ ఏ దేవతలను ఉద్దేశించి గృహదానమనరిస్తాడో చివరకు ఆ దేవతల లోకాలకు వెళతాడు. తమ ఇంటి యందు దానమనరించిన దానికంటే రాజభవనమునకు వెళ్ళి దానమిచ్చినచో 4 రెట్లు, పవిత్ర తీర్థమున దానమిస్తే 100 రెట్లు, ఏదైనా శ్రేష్ఠ స్థలమునందు దానము చేస్తే 2 రెట్లు అధికముగా ఫలమును పొందుతారు. ఇది బ్రహ్మవచనము. సకల పాపముల నుండి ముక్తుడవటానికి తటాకములు దానము చెయ్యాలి. తటాకము అంటే చెరువులు. అట్టివాడు దాని యందు రేణువులు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరములు జనలోకమున నివసిస్తాడు. దిగుడు బావిని దానము చేసిన వాడు అట్టివాడు సదా 10 రెట్లు ఎక్కువ ఫలితాన్ని పొందుతాడు. దిగుడు బావి కంటే తటాక దానము వలన కూడా పుణ్యఫలము ప్రాప్తిస్తుంది.
తటాకము యొక్క ప్రమాణము 4000 ధనుస్సుల వెడల్పు, ఇంతియే పొడవని నిర్ణయించబడినది. దీనికంటే తక్కువ ప్రమాణము కలదానిని వాపి అంటే బావి అంటారు. తగిన వరునకు కన్యనిచ్చినచో 10 బావులను దానము చేసిన పుణ్యము కలుగుతుంది. ఆ కన్యను అలంకరించి దానమిచ్చినచో దానికి 2 రెట్లు ఫలితం అధికముగా లభిస్తుంది. తటాకమునందు పూడిక తీయించి దానిని పునర్నిర్మించి ఇచ్చినచో మంచి చెరువును దానము చేసినంత ఫలము లభిస్తుంది. పతివ్రతామణి వటవృక్షమును నాటి దానిని ప్రతిష్ఠించినచో వేల సంవత్సరములు భగవంతుడకు విష్ణులోకమునకు వెళ్ళు సౌభాగ్యము కలుగుతుంది. సకల ప్రాణుల కొరకు పూదోటలను వేయించినచో అట్టివాడు 10,000 సంవత్సరములు ధ్రువలోకమున స్థానమును పొందుతాడు. విష్ణువును ఉద్దేశించి విమానమును దానమిచ్చినచో అట్టివాడు ఒక మన్వంతరము వరకు విష్ణులోకమున నివసిస్తాడు. ఆ విమానము విశాలముగా ఉండి చిత్రములతో అలంకరించబడినదైతే దానికంటే 4 రెట్లు అధిక ఫలము ప్రాప్తిస్తుంది. శ్రీహరికి పల్లకి చేయించి ఇచ్చినచో విమాన ఫలముతో సగము పుణ్యము లభిస్తుంది. భక్తితో భగవంతుడకు శ్రీహరికి ఆలయమును కట్టించి దానమిచ్చినచో అట్టివాడు చాలా కాలము వరకు విష్ణులోకమందు నివసిస్తాడు. పతివ్రతా శిరోమణి, రాజభవనమునకు రాజమార్గమును నిర్మించిన సత్పురుషుడు వేల కొలది సంవత్సరముల వరకు ఇంద్రలోకమున ప్రతిష్ఠితుడవుతాడు. బ్రాహ్మణునకు లేక దేవతలకు ఇవ్వబడిన దానము దానికి సమానముగా ఫలము నొసుగుతుంది. పూర్వజన్మములో ఇవ్వబడిన దానమే మరు జన్మలో ప్రాప్తిస్తుంది. దానము ఇవ్వనిచో దానినెట్లా పొందగలము? పుణ్యపురుషుడు స్వర్గసుఖములను అనుభవించి భారతదేశమున జన్మిస్తాడు. అతడు క్రమముగా ఉత్తమోత్తమమైన బ్రాహ్మణ కులమునందు జన్మించు సౌభాగ్యమును పొందుతాడు. పుణ్యము చేసుకున్న బ్రాహ్మణుడు స్వర్గసుఖములను అనుభవించిన తరువాత మరలా బ్రాహ్మణుడే అవుతాడు. ఇదే నియమము. క్షత్రియులు మొదలగు వారికి కూడా ఇదే వర్తిస్తుంది. క్షత్రియుడు లేక వైశ్యుడు తన తప ప్రభావము వలన బ్రాహ్మణత్వమును పొందుతాడు. ఈ విషయము శృతులందు వినిపిస్తుంది. ఎంతకాలము గడిచినా అనుభవించక కర్మ నశింపదు. తాను చేసిన శుభాశుభ కర్మలను ప్రాణులు తప్పక అనుభవించాలి. నరుడు దేవతీర్థ సంసేవనము వలన కాయవ్యూహమున పరిశుద్ధుడవుతాడు. సాధ్వి, నేను కొన్ని విషయములను నీకు చెప్పాను. ఇక ఏమి వినాలనుకుంటున్నావో తెలుపు అని యమధర్మరాజు సావిత్రిని అడుగుతాడు.
అధ్యాయము 29 సమాప్తము. 30, 31 అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.